హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి అని కోరుకుంటూ welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి సంగటి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ప్రాసెస్లకైతే వెళ్ళిపోదాము. వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా మనం ఇలా రాగి సంగటి తింటే మన హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను 1 గ్లాస్ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల జిగురు అనేది వస్తుంది. రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు అయితే మనం బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 4.5 గ్లాసెస్ వరకు మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానపెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసి అన్నాన్ని మెత్తగా అయ్యేదాకా మనమైతే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఒకసారి గంటతోటి కొంచెం ఒక పలుకుని తీసుకొని మనం ఇలా చేత్తో అన్నాము అంటే అన్నం అయితే ఇలా 2 భాగాలుగా అయితే అయిపోవాలి. మనకైతే ఇప్పుడు అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మనం రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం కదపకుండా మూత అయితే పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత గెరెట్తో కానీ తెడ్డుతో కానీ మనం ఇలా కలుపుకున్నాము అంటే మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక గంటెని తీసుకొని ఇలాగా ఉండలు లేకుండా అయితే మనం కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి రైస్ కూడా మెత్తగా అయిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది, మనకి రాగి పిండిలో అయితే కలిసిపోతుంది. ఒకవేళ మీకు వాటర్ సరిపోలేదు అంటే పక్కన ఒక గిన్నెలో అయితే వాటర్ కూడా కొంచెం లైట్గా గోరువెచ్చగా చేసుకొని ఇందులో వేసుకోండి. ఇక్కడ నేనైతే కలుపుకున్నాను, మొత్తం మిక్స్ చేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు నేను పైన కొంచెం వాటర్ అయితే చల్లుతున్నాను. ఇలా వాటర్ చల్లడం వల్ల మనకి అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. అందుకని కొంచెం వాటర్ అయితే నేను చల్లాను. ఇలా చల్లి మూత పెట్టుకొని ఒక్క 3 to 4 minutes పాటు మనం లో ఫ్లేమ్లోనే పెట్టి మనం ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు మనకి రాగి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కకు తీసుకొని మన చేతులకి వాటర్ అనేది అప్లై చేసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా మనకి ఏ సైజ్ అయితే మనకి రాగి ముద్దలు కావాలో అంత సైజులో తీసుకొని ఇలా మనము ముద్దల్లా చేసుకున్నామంటే మనకి రాగి ముద్ద అయితే రెడీ అయిపోతుంది. మనం పచ్చళ్ళలో కానీ చికెన్లో కానీ షార్వాలో కానీ దేంట్లో అయినా తీసుకున్నా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో అయితే మనము వీక్లీ ఒక 2 టైమ్స్ మనం రాగి ముద్దలు తిన్నా కానీ రాగి జావని తీసుకున్నా కానీ మన హెల్త్కి కావాల్సిన ఐరన్, కాల్షియం, ప్రోటీన్స్ అనేవి చాలా బాగా అందుతాయి. నెయ్యి ఇష్టమున్న వాళ్ళు నెయ్యి వేసేసుకొని చికెన్ షార్వతో కానీ పచ్చడితో కానీ చికెన్తో కానీ ఇలా ఎలా తిన్నా కానీ చాలా బాగుంటుంది రాగి ముద్ద. Please subscribe my channel. Bye bye.